హాయ్, నమస్తే వ్యూయర్స్. చిట్యాల చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా పాలకుర్తిలో జరిగిన జయంతి వేడుకల్లో చాలా అద్భుతమైన పాట పాడాడు. ప్రాణం పెట్టి పాడాడండి. చివరి వరకు చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మాది వేరు తెలంగాణ కాదు, వీరుల కన్నట్టి తల్లి వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ. వీర తెలంగాణ మాది వేరు తెలంగాణ కాదు, వీరుల కన్నట్టి తల్లి వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ. నల్లగొండ, వరంగల్, ఖమ్మం, రంగారెడ్డి కమ్యూనిస్టు దండులతో కలకలలాడింది రో పోరు తెలంగాణ. వీర తెలంగాణ మాది వేరు తెలంగాణ కాదు, వీరుల కన్నట్టి తల్లి వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ. అరరరరర, వీర తెలంగాణ మాది వేరు తెలంగాణ కాదు, వీరుల కన్నట్టి తల్లి వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ. వీర తెలంగాణ మాది వేరు తెలంగాణ కాదు, వీరుల కన్నట్టి తల్లి వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ. మార్కీ జంగింజ తెచ్చి మన కోసం పెట్టినట్టి పుతల పెళ్లి దారుల్లో పువ్వులు చల్లింది రో పోరు తెలంగాణ. వీర తెలంగాణ మాది వేరు తెలంగాణ కాదు, వీరుల కన్నట్టి తల్లి వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ. మా పోరు తెలంగాణ. విష్ణూరు గ్రామములో కసైదర పాలనపై చాకలి ఐలమ్మ చేత పోరును నడిపింది రో పోరు తెలంగాణ. వీర తెలంగాణ మాది వేరు తెలంగాణ కాదు, వీరుల కన్నట్టి తల్లి వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ. జోర్లు చాకలి ఐలక్క సాయిస్తాం అమరవీరుల ఆశయాలు.
మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రికమెండేషన్ అవుతుంది. Please subscribe, like and share BDTV India News. మీరేమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe, like and share BDTV India News.